విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు కేటాయించాల సొంత గనులు వెంటనే, కేటాయించాల సొంత గనులు వెంటనే, రద్దు చేయాలి ఈఓఎం వెంటనే, రద్దు చేయాలి ఈఓఎం వెంటనే.
ఏప్రం చేయండి, చేయండి. కాపాడుకుందాం విశాఖ ఉక్కును. రద్దు చేయాలి ఈఓఎల్ను, రద్దు చేయాలి ఈఓఎల్ను.
ఈఓఐ రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీతాలు వెంటనే చెల్లించాలి, జీతాలు వెంటనే చెల్లించాలి, ఈఓఐ రద్దు చేయాలి, ఈఓఐ రద్దు చేయాలి.
నాయకులు సభాధ్యక్షుడు శంకర్రావు సుమారు 8 కిలోమీటర్లు పాదయాత్రలో పాల్గొన్న మీ అందరికీ కూడా ర్యాలీ తరఫున, పోరాట కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా 1650 రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో 46 విభాగాలని ప్రైవేటీకరణ కోరుతూ ఈఓఐలు ఇస్తే ఇది ఏమీ లేదని చెప్పి డబాయింపు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది గతంలో జరిగే ప్రక్రియ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది అబద్ధం అని మీకు తెలియదు అని అడుగుతా ఉన్నా. గతంలో క్లీనింగ్ పనులు అక్కడక్కడ మెయింటెనెన్స్ సంబంధించి స్కిల్ వర్కర్స్ ఉండేవారు, కాంట్రాక్ట్ లేబరు. ఇప్పుడు ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ దగ్గర నుంచి, మెకానికల్ మెయింటెనెన్స్ దగ్గర నుంచి, ఇన్స్ట్రుమెంటేషన్ దగ్గర నుంచి, టెలికమ్యూనికేషన్ దగ్గర నుంచి, ఆపరేషన్లో కీ హోల్ పొజిషన్ మట్టన్ వరకు కూడా ప్రైవేట్ వాళ్ళని పిలిచేసి వాళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళు ఏ విధంగా నడుస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇంతకుముందు క్లీనింగ్ పనులు చేసే వాళ్ళని తీసేసి కొత్తగా తీసుకొచ్చి నైపుణ్యం పెంచాలంటే వాళ్ళు ఏమైనా బంగారం చీపులతో ఏమైనా ఊడతారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు అడిగినటువంటి టార్గెట్ మేరకు గత నెల 5 లక్షల టన్నులు ఉత్పత్తి చేశాం. అంటే 6 మిలియన్ టన్నులు ఉత్పత్తి నడుస్తూ ఉంది. భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ స్టీల్ ప్లాంట్ కంటే కూడా అత్యధిక ప్రొడక్షన్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. మనతో సమానంగా కెపాసిటీ ఉన్న బిలాయిలో కూడా ఇంత ప్రొడక్షన్ రావడం లేదు. ఈ నెల 6 లక్షల టన్నుల కెపాసిటీ ఇచ్చారు మీరు, దానికి సిద్ధంగా ఉన్నాం. అయినా ప్రొడక్షన్ ఆగిపోతా ఉంది. ఎందుకు ఆగిపోతా ఉందంటే నైపుణ్యం గల కాంట్రాక్ట్ కార్మికులు బయటకు తీసేశారు, వారందరిని ఇంటికి పంపించారు. వారి ప్లేస్లో నైపుణ్యం లేని ఇతర వర్కర్లను తెచ్చారు కాబట్టి వాళ్ళకి పని చేత కాదు కాబట్టి ఒక ఇబ్బంది వచ్చింది. నిన్న కాక మొన్న సిఆర్ఎంపీకి లైన్ సప్లై చేయలేకపోతూ ఉన్నారు, గవర్నమెంట్ ఎస్ఎంఎస్ సప్లై చేయలేకపోతూ ఉన్నారు. ఈ రెండు లేవు కాబట్టి హాట్ మెటల్ ఉన్నప్పుడు కూడా ప్రొడక్షన్ ఆపుకోవాలని పరిస్థితి వచ్చింది. కాబట్టి మీ అనాలోచన నిర్ణయాలు మీరు ఎవరితో కన్సల్ట్ చేయకుండా, కార్మిక వర్గంతో కానీ కార్మిక సంఘాలతో కానీ ఎవరితో మాట్లాడకుండా సీఎండి గారు వెళ్ళి మహానాడులో సీఎం గారు కలుస్తారట, ఆయన కోచ్ ఎంప్లాయీస్ అని చెప్పేసి సెలవిస్తారట. ఏ 2020 నుంచి 23 మధ్య 3 సంవత్సరాల పాటు ఇదే సీఎండి గారు డైరెక్ట్ ఆపరేషన్ ఉన్నారు కదా, ఆ రోజుల్లో లేని ఎంప్లాయీస్.
ఎవరో ఎక్కడో తప్పు చేశారట, దానికోసమే ఈ ఉద్యమాలు జరుగుతాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం సిఐటియుగా, ఏసీబీ ఎంక్వైరీ చేస్తారా, సిబిఐ ఎంక్వైరీ చేస్తారా, వేయండి, మేము సిద్ధంగా ఉన్నాం. తప్పు చేసుకోండి, డబ్బులు తీసుకోండి, శిక్షించండి. అదే అన్నిటికీ కారణం అనుకుంటే తప్పు. ఇదే కార్మిక వర్గం గత 40 సంవత్సరాలు నిర్వాసులు త్యాగాలతో వచ్చిన ఈ కర్మాగారం, నిర్వాసులు పోవడంతో వచ్చిన కర్మాగారం, 32 ప్రాణ త్యాగాలతో వచ్చిన కర్మాగారం, కమ్యూనిస్ట్ ఎమ్మెల్యేలు రాజీనామాలతో వచ్చిన కర్మాగారం, దీన్ని నిలబెట్టుకోవడం కోసం పోరాడుతూ ఉంటే పోరాటం ఆహ్వానించడం తప్పు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మీరు ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసేమంటున్నారు. ఒక పక్కనే ఈ మధ్యకాలంలో 1500 మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చారు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? దీనికి సమాధానం చెప్పాలా? అది మానేసి ప్రైవేటీకరణ జరుగుతుందని చెప్తే పార్లమెంట్ సాక్షిగానే ప్రైవేటీకరణ కొనసాగుతుందని చెప్పేసి భూపతిరాజు విశ్వేశ్వరం గారు సమాధానం చెప్పారు. ఇది కనపడడం లేదా? కాబట్టి ఇలాంటివి మానేసి భవిష్యత్తులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 100% ప్రభుత్వ రంగంలో ఉండాలి. నిర్వాసితులకు ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు కావాలి. ఇదే వడ్లపూడిలో 300 మంది రిటైర్ అయ్యారు నిర్వాసితులు ఈ మధ్యకాలంలో. మరి వాళ్ళ స్థానంలో కొత్త వారు రావాలి కదా, ఎందుకు రావడం చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం కలిసి వచ్చే శక్తుల్ని, కలిసి వచ్చే రాజకీయ పార్టీల్ని, కార్మిక సంఘాల ప్రజలను కలుపుకుని ఉద్యమం ముందుకు తీసుకుపోవాలని రేపు వచ్చే ఆదివారం ఇదే రోజు మహాధర్నా కూర్మన్పాలెంలో చేయబోతా ఉన్నాం. దానికి ప్రజలందరూ కూడా మమేకమై కార్యకర్తలందరినీ మొబిలైజ్ చేసి తీసుకొచ్చి ఈ ధర్నా జయప్రదం చేయడం ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి కొట్టాలి. అదే సందర్భంలో సొంతకాలు సాధించుకోవాలి. అదే సందర్భంలో సేల్లు కట్టడం కోసం ప్రత్యామ్నాయం ఆలోచన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో రోజు 100 రూపాయలు ఖర్చు పెడితే అందులో లేబర్ ఖర్చు పెట్టేది కేవలం 8 రూపాయలు, రా మెటీరియల్ ఖర్చు పెట్టేది 58 రూపాయలు, ఇప్పుడు 62 రూపాయలు కాబోతా ఉంది. బయట మీరు ఎందుకు సరుకుంటా ఉన్నారు? ఎన్ఎండిసి దారి రాక మిల్లెట్స్ బయట ఎందుకు కొనుక్కోవాల్సి వస్తా ఉంది? కాబట్టి కొనుగోలు ఆపండి, డైరెక్ట్గా ఎన్ఎండిసి రా మెటీరియల్ సప్లై చేయండి. ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాభాలు ఉంటుందని చెప్పేసి తద్వారా కొన్ని వేల మంది యువకులకు ఉపాధి అవకాశం వస్తాయని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోయేదానికోసం పోరాటం చేయాలని కోరుకుంటూ సెలవు.
4000 మందిని కాంట్రాక్ట్ కార్మికులు తొలగించే విషయంలో ప్రధానంగా మన సిఎండి గారు అవనియండి, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అవనియండి, మరి మన ఎవరో కూడా ఇక్కడ రాజకీయాలు విభేదం అయితే కాదు, ట్రేడ్ యూనియన్లు కూడా విమర్శించిన ఎవరు బాధపడదు. ఎందుకంటే మా పొట్టకాలు చెప్తున్నాం. ప్రధానంగా మన రికగ్నైజ్డ్ యూనియన్ కేఎస్ఎన్ రావు గారు అవనియండి, మన సిఎండి గారు అవనియండి, స్థానిక శాసనసభ్యులు అవనండి, మీరు స్ట్రైక్ ఎందుకు చేశారని చెప్తున్నారు, స్ట్రైక్ చేయొద్దనేసి అంటున్నారు. మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసేటప్పుడు ఎందుకు ఎక్కడ టెంట్లు వేసేసారు? పొట్టకాలితే చేయరా ఉద్యోగాలు? మా భూములు ఇచ్చాం నిర్వాసితులు. ఈ రోజు 8500 మంది ఇంకా ఉద్యోగాలు లేక ఉంటున్నాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని కూడా కూలి పనులు తీస్తారు. ఈ రోజు ఈ ట్రేడ్ యూనియన్ నాయకులకి వేల వేల ఎకరాలు ఇచ్చిన వాళ్ళకి 107 గజాల స్థలాలు ఇచ్చారు. వీళ్ళకి యూనియన్ ఆఫీస్ 400 గజాలు ఎస్ఎంఎస్లో.
స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ లో అరెకరంలో యూనియన్ ఆఫీసు మా పొట్టలు కొట్టడానికి ఇచ్చారు వీళ్ళకి. కేవలం వీళ్ళ ముగ్గురు కనుసైగలోనే కాంట్రాక్ట్ వర్కర్లు పొట్ట కొట్టారు. కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే వాళ్ళ ముగ్గురు కాదు, పోరాట కమిటీ ఇప్పటికైనా తెలుసుకొని రేపు 31వ తారీఖుని ఉద్యమాన్ని ఇంతకాలం లేట్ చేశాం కాబట్టి ఈ రోజు ఇలాంటి నాయకులందరికీ మనకు అవకాశం కూడా వచ్చింది. కాబట్టి మనం ఎవరో చేస్తారో ఏదని కాదు, రేపు భార్య పిల్లలతోటి అందరమే కూడా మన అందరమే తిరగబడితే వీళ్ళు ఎంతవరకు మన పొట్టలు కొడతారో చూడాలి. ఈరోజు ప్యాకేజీ తెచ్చామంటున్నారు ఎమ్మెల్యే గారు, ఆ ప్యాకేజీ దేనికి ఉపయోగపడిందో తెలియదు. ఆయన ప్లాంట్ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేశారు, కంపెనీని నిలబెట్టారు, కానీ ఈరోజు మా పొట్టలు కొట్టేశారు. దీనికి మేము ఏ విధంగా ఇచ్చేయాలి? ఈ తాత్కాలిక సీఎండి మాటలు, ఇక ట్రేడ్ యూనియన్ నాయకులు ఏమొచ్చి మీరు అమ్ముకున్నారు పోస్టులు అంటారు. ఇదే ఎమ్మెల్యే గారు 2014లో ఎమ్మెల్యే అయినప్పుడు ఐఎన్టీయూసీ రికగ్నైజ్డ్ పోటీ చేసేటప్పుడు మస్తానప్ప గారు ఐఎన్టీసీ సపరేట్గా వైఎస్ఆర్సీపీగా పోటీ చేశారు. రాజశేఖర్ గారికి ఇదే పల్లా శ్రీనివాసరావు గారు వచ్చి ఎమ్మెల్యేగా మద్దతు ఇచ్చి ఈరోజు తెలుగుదేశం కాంగ్రెస్ అయినా కానీ ఆ రోజు ఎమ్మెల్యే గారు దీని మీద దేని మీద 1000 ఓట్ల మీద ఆ రోజు ఐఎన్టీసీని గెలిపించడం జరిగింది. మరి మొన్న మూడో స్థానంలో ఏఐటీసీని ఈరోజు ఆయన మద్దతు ఇచ్చి నిలబెట్టడం జరిగింది. మరి ఆ రోజు కార్మిక సంఘాలు తెలియదా మీకు? కార్మిక సంఘాల నాయకులు దొంగలని మరి ఆ రోజు మీకు ఓటాలు ఉన్నాయి ఎందులోనూ. కాబట్టి మీరు ఇప్పుడైనా మేము ఎవరిని కూడా విమర్శించట్లేదు. మేము రోడ్డు మీదకి వచ్చామంటే ఇంట్లో కుటుంబాలు పోషించుకోవడం కష్టమైంది, భూములు ఇచ్చిన నిర్వాసితులమే. ఈరోజు ఈ ఉద్యోగాలు లేవు కదా, కూలి పనులు కూడా తీసేస్తే మేము ఎలా బతుకుతాం? కాబట్టి ఈరోజు jagan గారు ప్రతిపక్షానికని ఒకటే మాట చెప్తున్నాం, ఈరోజు వీళ్ళు కాకపోతే మాకు, మాకు కాకపోతే వీళ్ళకి ఓట్లు వేస్తారు. ప్రజలైతే చూస్తున్నారు, ఎవరో కూడా మీరు ఎంతవరకు అయితే అవకాశం ఇస్తారో అంతవరకే ఉంటుంది. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ ఉందంటే jagan గారు చేయడం లేదని వీళ్ళు వాళ్ళు అంత అఖిలపక్షంగా కలుపుకొని ఏదైతే మా కుటుంబాలు తీసారు 4000 మందిని కానీ పనులు కల్పించకపోతే ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున చేసి నిర్వాసితులు అందరూ కూడా ఏకమై మీ ఇళ్ళను ముట్టడించవలసిన పరిస్థితి ఉంటుందని చెప్పి ఇది ఒక ఆవేదనతో మాట్లాడేది తప్ప ఏ రాజకీయ నాయకుల్లో ఎవరినో విమర్శించేది కాదు. ఎందుకంటే మేము సమ్మె చేసుకునే హక్కు లేదనేసి ఈ నాయకులు చెప్పడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాలి. కాబట్టి తెచ్చిన ప్యాకేజీ వల్ల మాకైతే ఉపయోగం లేదు. తీసేసిన కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లో కల్పించి స్టీల్ ప్లాంట్ ముక్కలు ముక్కలుగా అమ్మడం విరమించుకొని చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు.
మన యొక్క యూత్ అంతా కలిసి మ్యాచ్ ఆడుకుంటే చిన్న డిస్టర్బెన్స్ అయినా సరే మన భవిష్యత్తు కోసం అని చెప్పి మీ అందరి దగ్గరకు రావడం జరిగింది. ఇది ఒకసారి ఆలోచించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఉన్నా కానీ నా అప్పలనాయుడు గారు కానీ అలాగే మన రాజశేఖర్ గారు కానీ చాలా విషయాలు చెప్పారు. నేను ఒకటి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంది. మన యొక్క బతుకులు కొనుగోలు చేసే పరిస్థితి తీసుకొచ్చారు పాలకులు. అది కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు చేస్తారంటే ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు దాన్ని వంట పాడుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఇది అత్యంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇటువంటి ఓ బృహత్తరమైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నాశనం చేస్తే మనం బ్రతికేయడం ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను మరీ మరీ కోరుతా ఉన్నాను. ఈరోజు ప్యాకేజీ అని పేరు చెప్పి డబ్బులు పుట్టుదల చేసి ఆ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత 4,000 మంది ఇప్పటికే తీసేశారు. అలాగే 1200 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ బీఆర్లో పంపించారు. మళ్ళీ నిన్ననే వచ్చి 500 మంది.
ఈ రోజు కుట్రలో భాగంగా ఏదైతే ప్రైవేటీకరణ అంశంలో భాగంగా మేము చేస్తున్నామని చెప్తున్నటువంటి ఈ యొక్క పాలకులు ఇవాళ ఉన్నటువంటి అస్తిత్వాన్ని, ఎందుకంటే ఒక సెంటిమెంటల్ గా వచ్చినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఇవాళ దీన్ని కంప్లీట్ గా తుడిచేయాలనే ఉద్దేశంతో ప్రైవేట్ వారి కంటే ఘోరంగా ఇవాళ ఏదో చెప్పుకుంటూ ఉన్నాం, అస్తిత్వం కోల్పోవడానికి ఎవరో ఒప్పుకోరు. ఎందు గురించి అంటే ఇవాళ గాజా లాంటి దగ్గర జరుగుతున్నటువంటి ఆ యొక్క దామన కాండ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఉందో మొత్తం అది 40 కిలోమీటర్లు ఉంది గాజా అనేది. కానీ అక్కడ ఉన్నటువంటి జనాభా 33 లక్షల మందిలో 13 లక్షల మంది చంపేసినా సరే ఇవాళ అందరూ ఎదురు తిరిగి వాళ్ళు పోరాడుతున్నారు, చైతన్యవంతులు అవుతున్నారు. మనకి ఎప్పుడు వస్తుంది ఈ చైతన్యం? ఎందు గురించి అంటే వాళ్ళు వచ్చేసరికి టోటల్ గా ఈ రోజు రోజుకి దాదాపు 4000 మందిని కాంట్రాక్ట్ వర్కర్లు తీసేసినా మరి చైతన్యం రాలేదు. పర్మనెంట్ వర్కర్ రోజు రోజుకి తీసేస్తున్నాడు. అలానే విఆర్ఎస్ పేరుతో దొడ్డిదారిని తీసేస్తూ ఉన్నాడు. కానీ ఇవాళ సరే ప్లాంట్ మాత్రం 7.3 మిలియన్ టన్ తీయాలంటాడు. పక్కన ఉన్న సేల్తో కంపేర్ చేయమంటే చేయనంటాడు, ఉన్న వాళ్ళతోనే చేయాలంటాడు. రోజుకి 12 గంటలు పనిచేయాలంటాడు. ప్రపంచంలో లేని విషయాలన్నీ తీసుకొచ్చి ఈ స్టీల్ ప్లాంట్ లోనే ప్రైవేటీకరణ కంటే ప్రైవేట్ వాళ్ళకంటే ఘోరంగా ఇవాళ దమనకాండ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఇది ఎదురు తిరిగి పోరాల్సిన.
కానివ్వండి, కార్మికులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, కుటుంబ సభ్యులతో సహా పాల్గొని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చెప్తా ఉన్నారు, మేము అడిగేది ఒకటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని sail విలీనం చేయండి. విలీనం చేసినట్టయితే 8,000 మంది నిర్వాసితులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. 8,000 మందే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిర్వాసితులకి, అనేక మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని చెప్తా ఉన్నాం. ఆ విధంగా చేయకుండా ఒక్కొక్క ఉద్యోగాన్ని తొలగిస్తా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యొక్క భవిష్యత్తు ఏంటని చెప్పి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో యువతకి, నిర్వాసితులకి మీరు ఏదైతే చెప్తున్నారో నిర్వాసితులు రక్షిస్తామని చెప్పేసి, ఆ నిర్వాసితులకి ఉద్యోగాలు కావాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విస్తరించాలి, sail విలీనం చేయాలి. దానికోసం మీరు ఎందుకు మాట్లాడారని చెప్పి చెప్తా ఉన్నాం. రెండోది, పార్లమెంట్ లోనేమో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఉపసంహరించుకోలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరేమో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదంటున్నారు. ఏది నమ్మాలి? కాబట్టి మేము అడిగేది ఏంటి, మీరు ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకురండి, పార్లమెంట్ లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి ప్రకటింపు చేయండి అని అడుగుతా ఉన్నాం. సేలం స్టీల్ ప్లాంట్ ని మేము ప్రైవేటైజ్ చేయట్లేదని చెప్పి గవర్నమెంట్ ప్రకటించినప్పుడు, బీపీసీఎల్ ని మేము ప్రైవేటైజ్ చేయడం లేదని ప్రకటించినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎందుకు ప్రకటించారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయట్లేదని చెప్పేసి చిత్తశుద్ధి కనుక మీకు ఉన్నట్టయితే తక్షణమే ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్ట్రాటజిక్ సేల్ ఉందో దాన్ని రద్దు చేస్తున్నట్టు పార్లమెంట్ లో ప్రకటించాలని చెప్పి.
మొన్న అఖిలపక్షం అంతా కూర్చొని ఆలోచన చేసి మరి కాలనీలన్నిటి కూడా 5 కాలనీల్లో కూడా భారీగా పాదయాత్రలు చేయాలని చెప్పేసి, బైక్ ర్యాలీలు చేయాలని చెప్పి నిర్ణయించిన మేరకు మరి ఈ రోజు పెదకంచాడ జంక్షన్ నందు ఈ రోజు భారీగా జరపబడుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఈ జంక్షన్ లో ఒక గణపతి రెడ్డి గారు, హెచ్ఎంఎస్ నాయకులు గణపతి రెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సోదరుడు రమణమూర్తి గారికి, అలాగే మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు మంత్రి రాజశేఖర్ గారికి, అలాగే ఎన్ రామారావు గారికి, సిఐటి నాయకులు, అలాగే రామస్వామి గారికి, మరి రామకృష్ణ గారికి, అలాగే అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ యూనియన్ల నాయకులకు, ఉద్యోగులకు, నిర్వాసితులకు, కాంట్రాక్ట్ వర్కర్స్ కు అందరికీ కూడా నా తరపున, హెచ్ఎంఎస్ తరపున నమస్సమాంజలు తెలియజేస్తున్నాం. సోదరులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరి రోజు రోజుకి ఉద్యోగుల మీద దాడి చేస్తూ, అలాగే మనకి ఏవైతే రావాల్సిన జీతాలు కానీ, అలాగే వేజ్ రివిజన్ కానీ, మళ్ళీ అనేక బెనిఫిట్లు తొలగిస్తూ, అంతేకాకుండా పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలని ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వంతో మరి యాజమాన్యం, స్థానిక యాజమాన్యం కూడా కుమ్మక్కయ్యి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేసే విధంగా సుమారు 32 విభాగాలు మరి ఈఓఐకి ఇవ్వడం దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఇంత హ్యాపీగా ఉన్నామంటే కారణం స్టీల్ ప్లాంట్ వల్లే. ఈ పరిసర ప్రాంతంలో అంతా కూడా ఇంత డెవలప్ అయిందంటే అది కేవలం స్టీల్ ప్లాంట్ వల్లే. ఈ రోజు మనకి ఈ ప్లేస్ గ్రౌండ్ కూడా వచ్చిందంటే అది స్టీల్ ప్లాంట్ వల్ల అని చెప్పి గుర్తుంచుకోవాలని చెప్పి యువతను కోరుకుంటున్నాను. మరి పెద్దలందరూ కూడా గత కొంతకాలం నుంచి శ్రమ పెట్టి ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఈ ఉద్యమాలన్నీ కూడా సక్సెస్ అయ్యి మళ్ళీ పాత రోజులు తిరిగి రావాలని చెప్పి కోరుకుంటూ, మరి దానికి ఏ రకంగా సరే మీ అందరూ కూడా నేను ఒక ఎర్రవలసిన నాకు ఆసక్తి ఉంది. మరి మావి కూడా భూములు పోయి మేము కూడా ఈరోజు రోడ్డు పాలైపోయే పరిస్థితి వచ్చింది. అలాగే నా కుటుంబం కూడా, మా బ్రదర్ని కూడా స్టీల్ ప్లాంట్ మెయింటెనెన్స్ చేశారు, ఆయన కూడా ఉద్యోగం తీసింది. అంటే కక్ష సాధింపు జరుగుతుంది ఇక్కడ. ఎవరైతే ఈ రకంగా ఉద్యమాల్లో పాల్గొంటున్నారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి తీయడం అంటే జరుగుతుంది. కావున ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తే మళ్ళీ యథావిధిగా మన స్టీల్ ప్లాంట్ పాత రోజుల్లో
చెప్పి కోరుకుంటూ.
ప్లాంట్ 2021 కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం లేదా మూసేస్తాం అనేసి bjp ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా కార్మిక సంఘాలు 4 సంవత్సరాలు పెట్టి పోరాటం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఈఓని తీసుకొచ్చి ముక్కలు ముక్కలుగా భాగాలు చేసి స్టీల్ ప్లాంట్ అమ్మే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇక్కడ స్టీల్ ప్లాంట్ కి భూములు త్యాగం చేసిన నిర్వాసితులకి పూర్తిగా న్యాయం జరగలేదు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థ ఉంటేనే న్యాయం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈఓని వెంటనే రద్దు చేయాలనేసి కార్మిక సంఘాలుగా నిర్వాసిత కాలనీలో పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువైపోయినారని 5,000 మందిని కార్మిక సంఘాల సపోర్ట్ తో సమ్మె చేస్తే నోటీసులు లేకుండా కార్మికులను తొలగించారు. ఓ పక్క తొలగించి జార్ఖండ్, ఛత్తీస్గఢ్ నుంచి వేరే రాష్ట్రాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కిస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువైపోయారని ప్రసారం చేసిన ఇక్కడ కోర్టు ప్రభుత్వం, ఇక్కడ ఉక్కు యాజమాన్యం ఈ రోజు దొడ్డిదారులు వేరే రాష్ట్రాల నుంచి కార్మికులని ఎలా తీసుకొచ్చి ఎక్కిస్తున్నారో చెప్పాలి. ఇప్పుడే స్టీల్ ప్లాంట్ లో కార్మిక సంఘాలతో ఏ ఒక్కడెక్కినా ఆ ఒక్కటిలో 50% DP ఎక్కేవారు. ఇప్పుడు ఆ DP 50% లేకుండా కాంట్రాక్ట్ కార్మికుల్ని దొడ్డిదారులు ఎక్కించి కనీసం సేఫ్టీ భద్రత లేకుండా, కనీస వేతనం లేకుండా, PF లేకుండా శ్రమ దోపిడితోని కార్మికులు దగ్గర, పెట్టుబడిదారుల దగ్గర యాజమాన్యము ఉన్నతాధికారులు కుమ్మక్కు చేసుకొని కనీస వేతనం ఇవ్వకుండా దోపిడీ చేస్తున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ 2021 నుంచి కూడా మన ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. మరి సుమారు 5 సంవత్సరాలు కావస్తున్న ఇక్కడ నిర్వాసితుల్లో కానీ, అలాగే అధికార పార్టీ స్వార్థ రాజకీయాలతో ప్రతి ఒక్కరు కూడా మన అందరూ కూడా ఒక స్వార్థ రాజకీయంతో స్వార్థాలతో పనిచేస్తున్నారు. దీనికి ఉదాహరణ ఎప్పుడు కూడా నాకు ఒక స్వార్థం ఉంటుంది, నా స్వార్థాన్ని చూసుకున్న తర్వాత నాకు ఆ పని ఏమైపోయినా పర్వాలేదన్న భావన ప్రతి ఒక్కరూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం, అన్యాయం, ధర్మం, అధర్మం, అలాగే అధికార పక్షం, ప్రతిపక్షం అలాగే ఉండేటప్పుడు ఏంటంటే ఇది కార్మికులే కానీ ఇటు ట్రేడ్ యూనియన్లు కానీ అన్నీ కలిపి ఒక అఖిలపక్ష పోరాట కమిటీని SC cell, ST cell, OBC, trade union అన్ని యూనియన్లు కూడా ఒక పోరాట కమిటీ, అఖిలపక్ష పోరాట కమిటీని పెట్టి పిలుపునిచ్చి నేటికి కూడా ఇటు నిర్వాసితులు ఎంతమంది తీసుకున్నా చదవలేదు, అటు ఎంప్లాయీ విఆర్ఎస్ పెట్టడం కన్నా ఎంతమంది పెట్టుకుంటూనే ఉన్నారు, ఇటు కాంట్రాక్ట్లు కూడా అలాగే ఉన్నారు, జనాలు కూడా అలాగే ఉన్నారు. మరి ఇప్పుడు ఉద్యమం కూడా పెరగ నుంచి స్టార్ట్ చేసి 6 ఏళ్ళు పెట్టి మెసేజ్లు పెట్టి అన్ని గ్రూపులు పెట్టి జనాల్లో అన్ని కాలంలో కూడా మన ర్యాలీలో.
EOI ఇచ్చేసి మొత్తం
చేసి ఈ రోజు భవిష్యత్తులో జరుగుతున్న ఈ లేబర్ కోడ్స్ మార్చి లేబర్ కోడ్స్ ఇప్పుడు 8 గంటల నుంచి 10 గంటలు 12 గంటలు కూడా లేబర్ కోడ్స్ మార్చి, అంటే ఒక వ్యక్తి ఇంత ముందు 8 గంటలు పనిచేసే వ్యక్తి ఇప్పుడు 12 గంటలు పనిచేయాలన్నమాట. అంటే లోపల నిర్వాసులందరినీ పీకేసి బయట నిర్వాసులు లోపల చేసి అంటే జీతం కూడా తగ్గుతుంది. ఇంతకుముందు 20,000 వస్తే 15,000 జీతానికి 12 గంటలు ఉద్యోగానికి పెడతారనమాట. నిర్వాసులు లోపల నిర్వాసులందరినీ బయటికి పంపించేసి తక్కువ జీతం ఎక్కువ పని, అంటే పిల్లి పిత్రగుండలారా పని చేయటం అనే ఉద్దేశంతో ఈ ఉద్దేశంతో లోపల పెట్టాలని చూస్తున్నారా? ఎమ్మెల్యే గారు మీరు చదువుకున్నారనుకున్నాం కానీ ఇంత తెలివి తక్కువ ఆలోచన చేస్తారని ప్రైవేటీకరణ మొత్తం ప్రైవేట్ చేతులు పెట్టేసి, అంటే నేతి మిరకాయల నెయ్యిలాగా మొత్తం ప్రైవేట్కి ఇచ్చేసి నిర్వాసులు మీరు ఏం ఉద్ధరిస్తారని చెప్పి మీకు మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ ఉద్దేశించి ఈ పాదయాత్రను ఉద్దేశించి వేణుబాబు గారిని మాట్లాడుకోవచ్చు.
సభాధ్యక్షులు గంగారావు గారికి, సోదరులకి, పెద్దలకి, గారికి, భాస్కర్ గారికి, నాయకులకి, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద దఫాదఫాలుగా చేస్తూ 44% ప్రైవేటు మీద అయినందుకు సిద్ధంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఎలాగ లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడుతాం, రక్షిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ అందులో భాగంగా ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవి కంటితుడు తప్ప ఏమీ ఇది లేదు. సోదరులారా, సోదరి మనులారా, మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అప్లై, ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, ఈ దేశానికి వెన్నెముక లాంటిది. రెండోది, ఈ విశాఖపట్నం కానీ ఇంకొకటి కానీ ఇంకో విధంగా కానీ అన్నీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏమైనా దెబ్బతింటే మొత్తం ఈ పారిశ్రామిక అల్లకల్లోలం అయిపోతుంది. దీన్ని రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడే హక్కు ఉన్నది, కానీ మాట్లాడుతున్నప్పుడు కూడా కార్మికుల గురించి మాట్లాడి ఇవన్నీ కూడా క్లీన్గా మాట్లాడి మీరు ప్రైవేట్ పరంగా రాకపోతే రాబోయే రోజుల్లో ఎవరైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పనిచేయాలని చూస్తే రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదని కూడా తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు వేణుబాబు. ఇప్పుడు 86వ వార్డు సిపిఎం లీడరు సూరిబాబు గారిని మాట్లాడుకుంటున్నాం.
మిత్రులారా, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అన్ని కాలనీస్ లో కూడా ర్యాలీ చేయాలని మన అఖిలపక్ష కార్మిక సంఘాల పోరాట కమిటీ తరఫున ఉద్యోగం తీసుకోవడం జరిగింది. అయితే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ అనేది స్పీడ్ అందుకుంది. దీనికి కారణం ఏంటంటే ఏవైతే లేబర్ కోడ్స్ ఉన్నాయో అవి కూడా 12 గంటల పనిదినానికి మన స్టేట్ గవర్నమెంట్ ఒప్పుకోవటం, అలానే ఏదైతే ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న tdp కానీ jenasena కానీ ఇవి ఈ రోజు bjpకి వంతపాడి ప్రైవేటీకరణకి అనుకూలంగా మాట్లాడడంతో మొత్తం 5,000 మంది కాంట్రాక్ట్ లేబర్ తొలగించడం జరిగింది. అలానే పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా వీఆర్ఈ పంపించడం జరుగుతుంది. అదే తీసిన కాంట్రాక్ట్ లేబర్ ప్లేస్ లో మళ్ళీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి వాళ్ళని జాయిన్ చేసుకోవడం కూడా ఇక్కడ ఉన్న ఏదైతే ఎంపీ గాని ఎమ్మెల్యే గాని స్థానికంగా ఉన్న నాయకులు కూడా పట్టించుకోకపోవడం. కాబట్టి ప్రైవేటీకరణ చాలా స్పీడ్ గా ఊపందుకుంది. కాబట్టి ఈ రోజు మన పోరాట కమిటీ తీసుకునే నిర్ణయం చాలా మంచిది. ఇక నుంచి అయినా పోరాట కమిటీ ఇంకా స్పీడ్ గా మన పోరాటాన్ని ఉధృతం చేసి గవర్నమెంట్ కళ్ళు తెరిపించి ప్లాంట్ రక్షించుకోవడంలోనూ అలాగే కార్మికుల హక్కులు రక్షించుకోవడంలోనూ ముందుండాలని ఈ అవకాశం కల్పించిన పోరాట కమిటీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షుల వారు, అలాగే పోరాట కమిటీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి గత 2021లో bjp ప్రభుత్వం ప్రకటించిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ privatization దాని మీద దఫాలుగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాల్లో భాగంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనియన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతోనే ఎంప్లాయీస్ యూనియన్ని అనేక భయభ్రాంతులు చేసి వాళ్ళని అణగదొక్కి, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా గత సమ్మెలో చేసినప్పుడు కూడా ఈ గట్టిగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతోనే మరి 4000 జనాభాని ఒకసారి తీసేయడం అది చాలా బాధాకరం. ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ నిర్వాసితులు ఉండడం, అందులో భాగంగా ఇక్కడ ఉండి నిర్వాసితులు కూడా ఉపాధి లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్టీయూసీ కూడా మరి పెద్ద ఎత్తున కూడా ఒక రూపకల్పన చేస్తుంది. మరి బొత్స సత్యనారాయణ గారు కూడా 30వ తేదీ విశాఖపట్నం రావడం, మరి నిన్న వైఎస్ఆర్టీయూసీ మరి అధ్యక్షులు వారు మరి పైనున్న నాయకులందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని కూడా ఒక రూపకల్పన చేసి ఒక రాబోయే కాలంలో ఈ యొక్క ఇచ్చే 44ని డిపార్ట్మెంట్లలో privatization చేద్దామని, EOI చేద్దామని ఉద్దేశంతోనే అడ్డుకుందామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. మరి మీరందరూ దాన్ని సహకరించి మరి భాగస్వామి అవ్వాలని, నిర్వాసితులందరూ ఏకమవ్వాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్టీసీ ముందుకు వస్తుంది. మరి గతంలో ప్రభుత్వం కూడా చెప్పారు పల్లా సీని గారు, మరి స్టీల్ ప్లాంట్ privatization అయితే నేను రాజీనామా చేస్తానని చెప్పడం జరిగింది. దాన్ని కట్టుబడి ఉంటే రేపు privatization కానీ అయ్యి ఉంటే, రేపు ప్రకటిస్తుంటే ఆల్రెడీ మీరు రాజీనామా చేయాలని మరి వైఎస్ఆర్టీసీగా మేము చెప్తున్నాము. మరి మీరు కంపల్సరీగా ఇచ్చే మాటకి మీరు మాట కట్టుబడి ఉంటారని చెప్పారు కాబట్టి రేపు privatization అవుతే మీరు కంపల్సరీ రాజీనామా చేయాలని వైఎస్ఆర్టీసీగా డిమాండ్ చేస్తున్నాం.
సరే మిత్రులారా, ఈరోజు 4 రిహాబిలిటేషన్ కాలనీస్ ఏటైతే ఉన్నాయో ఈ 4 రిహాబిలిటేషన్ కాలనీస్లో బైక్ యాత్ర చేయాలని చెప్పేసి అని పోరాట కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగముగా ఈరోజు గంగవరం ఏరియా నుంచి ఏదైతే అఖిలపక్ష పోరాట కార్మిక సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ కలిపి ఈరోజు బైక్ యాత్ర చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఆ ముందు కొంతమంది చెప్పారు, స్టీల్ ప్లాంట్ మనకి గుండెకాయ, అలాంటి స్టీల్ ప్లాంట్ని అమ్మివేయాలని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయి, మీకు అందరూ తెలుసు. మరి ఇలాంటి తరుణంలో మనందరం కలిపి ఒక తాటి మీదకి వచ్చి ఈ ఉద్యమాన్ని ఎలాంటి ఉధృతం చేయాలి, ఇంకా పోరాటం చేయాలి అని చెప్పేసి అని మనం ఇంకా గట్టిగా కసిగా పనిచేయాలి. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇది ప్రజా పోరాట ఉద్యమంగా అది మారాలి. ఒకవేళ ప్రజా పోరాట ఉద్యమంగా మారకపోతే కనీసం ఎవరికో భయం అనేది ఉండదు. ఈరోజు నిర్మోహమాటంగా చెప్తున్నారు ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు, గోస్ట్ వర్కర్స్ అట. ఎవరు గోస్ట్ వర్కర్స్? కాంట్రాక్ట్ లేబర్ ఎవరైతే 2000 మంది గోస్ట్ వర్కర్స్ ఉన్నారని చెప్పి అంటున్నారు. అంటే వీళ్ళు కాంట్రాక్ట్ లేబర్ పని చేయకుండా వెళ్ళిపోతున్నారట. ఎంతవరకు కరెక్ట్ అండి అది? మరి స్థానిక ఎమ్మెల్యే నీకు దీనికోసం కల్పించామా? నువ్వు అమర నిరాహార చేసాం, నీకు తెలియదా? ఈ ప్లాంట్ ప్రపంచంలో మంచి నాణ్యత ఉన్న ప్లాంట్ అని విశాఖ ఉక్కు andhra హక్కు 32 మంది ప్రాణత్యాగ పోరాట ఫలితంగా సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 64 గ్రామాలు 26,000 ఎకరాలండి. ప్రపంచంలోనే సింగిల్ సైట్ ఉన్నటువంటి ఏకైక ప్లాంట్ ఉందంటే అది ఓన్లీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అయ్యా పల్లా శ్రీనివాస్, మీరు కూడా ఆలోచించాలి. మీరు చెప్పిన మాటలే ఖచ్చితంగా మీరు అన్నారు. ఆ ప్రభుత్వం ఖచ్చితంగా మీరు వచ్చేటట్లయితే 100కు 100% కూడా ప్రభుత్వ రంగంలో ఉంటారని చెప్పి మీరు చెప్పారు. మీరే కాదు, మీ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి ఎవరైతే చంద్రబాబు నాయుడు చీఫ్, ఆయన కూడా మన పాదయాత్రకు వచ్చి మేము ఖచ్చితంగా మేము ఇక్కడ ఉన్నటువంటి గాజువాకలో పోటీ చేస్తున్న ఎమ్మెల్యేని అలాగే ఎంపీ గారిని గెలిపించేటట్లయితే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కాపాడుకున్న బాధ్యత మాదని చెప్పేసి మీరు అన్నారు. మీరనేటట్లుగా కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి అనుసంధానమైనటువంటి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అందరూ కలిపి నువ్వు రాష్ట్రంలోనే 95,000 మెజార్టీ ఇచ్చారు. అలాగే ఎంపీలో కూడా అందరికంటే మెజార్టీ ఇచ్చి నీకు చూపించారు స్టీల్ ప్లాంట్ శక్తి సామర్థ్యాలు ఏంటో. మీరు చేసింది ఏంటి? ఈరోజు మీరు అంటే మేము ఎవరిని నమ్మాలి? లాస్ట్ టైము మరి వైఎస్ఆర్సీపీని వాళ్ళు దొంగలు అన్నారు. వాళ్ళు 151 సీట్లు ఇచ్చినప్పటికీ కూడా అలాగే అంటే పార్లమెంటుతో పాటు రాజ్యసభ కలుపుకునే 30 మంది ఎంపీలు ఉన్నారు. మరి వాళ్ళు దొంగలే, ఓకే. మరి నువ్వేం చేస్తున్నావు? నిజాయితీ ఉండాలి కదా. మరి ఎక్కడికి వెళ్ళిపోయింది నిజాయితీ? దయచేసి ఇప్పటికైనా సరే pawankalyan మీరు కూడా అన్నారు, ఒక్క అవకాశం కల్పించండి, కనీసం చట్టసభల్లోకి వెళ్ళాలి, నేను మాట్లాడాలి కదా. ఒకవేళ నేను మాట్లాడాలంటే కనీసం ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ కనీసం ఎమ్మెల్యే ఉంటే చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉంటుంది అన్నారు. ఈ andhra రాష్ట్ర ప్రజలు నీకు 2019కి సంబంధించి కనీసం 2 చోట్ల కూడా ఓడిపోయే క్యాండిడేట్ నువ్వు, కానీ నీకు 100కి 100% కూడా 100% నీకు అవకాశం కల్పించారు. 21 మంది స్థానాలకు పోటీ చేసి నీకు అవకాశం కల్పిస్తే నువ్వు మెడలు ఎరగొడతావు చెప్పి అన్నావే, నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేసింది ఏంటి? ఈ రోజు కనీసం ఒక్క రోజు కూడా స్టీల్ ప్లాంట్ కోసం అవకాశం కల్పించలేదు. లక్షల మంది సభ పెట్టావే, ఎవరైతే కార్మిక నాయకులు ఉన్నారో వాళ్ళు తప్పు పుచ్చావు. మీరు చక్కరగా ఉంటే కాదు, మీరు ముందుండండి, మీ వెనకాతలు నేను ఉంటానని చెప్పేసి అన్నారు. కనీసం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నీవు మోదీని ఫ్రెండ్ అన్నావు, అమిత్ షా నీ ఫ్రెండ్ అన్నావు, ఎక్కడికి వెళ్ళిపోయావు? దయచేసి ఇప్పటికైనా సరే మీరు స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. కాపాడుకుంటే మీకు వచ్చేదానికి అవకాశం మీకు ఉంటుంది. లేదనుకుంటే ఈ చరిత్రహీనంగా మిగిలిపోతామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారు ధన్యవాదాలు తెలుపుకుంటూ
నాగరాజు గారు చాలా.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.